హలో వ్యూస్, ఇప్పుడు ఎక్కడ చూసినా జిమ్మిచో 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 శారీస్ కడుతూ ఉన్నారు. కస్టమర్స్ కూడా అవైలబిలిటీ చెక్ చేస్తూ ఉన్నారు. సో నేను కూడా ఈ శారీని స్టైల్ చేసుకుందామని నేను కూడా తెప్పించేసుకున్నాను. ఈ క్లాత్ క్వాలిటీ అండ్ స్మూత్నెస్ చాలా బాగా నచ్చేసింది, అందుకే తెచ్చుకున్నాను. వెంటనే స్టైల్ చేసేసాను. బ్లౌజ్ కూడా కుట్టించుకునే అంత టైం కూడా తీసుకోలేదు. ఇంట్లో ఉన్న బ్లౌజ్తో మ్యాచ్ చేసేసాను. కానీ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండడం వల్ల నాకు శారీ కట్టుకోవడం రాదు. సో మా మమ్మీతో కట్టించుకున్నాను. చాలా టైం అయితే తీసుకుంది. అంత చాలా బాగుంది. పార్టీకి సూపర్గా ఉంటుంది. మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాము. అంత బాగుంది. ఈ శారీ డీటెయిల్స్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. And please subscribe to my channel. నేనైతే శారీకి 10 out of 10 ఇస్తారు. మరి మీరు ఎంత ఇస్తారో కామెంట్ చేయండి. Thank you for watching.